ఎంత అమౌంట్ అయితే మీకు డైరెక్ట్గా మేము చూ హాయ్ గాయ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Rajender Reddy and welcome to my YouTube channel R R naprapancham. Friends, నేను నా యూట్యూబ్ ఛానల్ అయితే నేను స్టార్ట్ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, నేను Europe రాకముందు నేను ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో అని నేను ఊహించుకున్నది వేరా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎదురైన పరిస్థితులు పరిణామాలు వేరా. నేనే కాదు, నాలాగా చాలామంది ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారు. సో దీన్ని ఆసరాగా చేసుకొని మన దగ్గర ఉన్న కన్సల్టెన్సీ వాళ్ళు అందరూ అని కాదు, కొంతమంది అరచేతిలో అద్భుతాలను చూపిస్తే రంగురాళ్ళని మాయం చేసే మనుషులు ఉన్నారు. సో వాళ్ళు అటువంటి వారిని ఎదిరించి మనం ఏం చేయలేము. సో దానికి ప్రత్యామ్నాయంగా మనం ఏం చేయాలంటే, ఇక్కడున్న వాస్తవాలని మనము నేరుగా వీక్షకులకు, ఫాలోవర్స్కి అందరికీ అందించాలన్నది నా యొక్క కోరిక. మీ సపోర్టు, మీ ఆదరణ ఉంటే మాత్రం నేను డెఫినెట్గా ఈ ఒక్క maltaలోనే మాత్రం కాదు, Europeలో ఉన్న కంట్రీస్లో ప్రతి కంట్రీలో jobs ఎలా ఉన్నాయి, jobsలో సాలరీస్, ఏ jobsలో ఎంత salary ఉంటుంది, అసలు జాబు ప్రతి కంట్రీకి వర్క్ వీసా మీద వస్తే ఎంత అవుతుంది, విజిట్ మన స్టడీ వీసా మీద వస్తే ఎంత అవుతుంది, స్టూడెంట్ వీసాలకు పార్ట్ టైం jobs దొరుకుతున్నాయా, ఎట్లా ఉంది ప్రాసెస్ ఎట్లా, ఇవన్నిటి గురించి నేను డెఫినెట్గా మీరు నాకు సపోర్ట్ ఇచ్చి నా ఆదరణ, మీ ఆదరణ నాకు ఇచ్చినట్టయితే నేను ఖచ్చితంగా వీటిని చేద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నా. మీ సపోర్ట్ అంటే నాకు ఏమీ లేదు ఫ్రెండ్స్, జస్ట్ నా వీడియోని లైక్ చేసి నా వీడియో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని పది మందికి షేర్ చేయడం వల్ల అదే మీరు నాకు ఇచ్చే పెద్ద సపోర్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నేనున్నదైతే ప్రజెంట్ maltaలో ఉన్న. maltaలో డెలివరీ jobsకి సాలరీస్ ఎట్లా ఉంటాయని చెప్పేసి నన్ను చాలామంది చాలా రకాలుగా క్వశ్చన్స్ అడిగారు. వాళ్ళందరికీ నేను ఒక్క ఆన్సర్ అయితే నేను చెప్పలేకపోతున్నా. నేను ఒక్క మాటలో అయితే చెప్పలేకపోతాను salary ఇంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పేసి డెలివరీ జాబ్కి. ఎందుకు ఇలా చెప్తున్నాను అని అంటే, నేను నా వీడియో మీరు కంప్లీట్గా చూస్తే మాత్రం మీకే అర్థమవుతుంది నేను చెప్పిన మాట ఏంది అనేది. సో ఫ్రెండ్స్, ప్రజెంట్ maltaలో అయితే ఏ వర్క్ అయినా అని హవర్ బేస్డ్ salary ఇస్తారు, కానీ ఈ డెలివరీ jobsలో మాత్రం హవర్ బేస్డ్ salary అయితే ఇవ్వనే ఇవ్వరు. ఎవరైనా హవర్స్ హవర్ బేస్డ్ salary ఇస్తారు అని అంటే చెప్పుతోని కొట్టండి వాడిని. హవర్ బేస్డ్ salary maltaలో food delivery jobsకి ఇవ్వరు. అండ్ ఇంకోటి వచ్చేసి maltaలో food delivery jobs ఎలా ఉంటాయి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ jobs చేయడానికి మనం అనుకూలంగా అనుకూలమైన సిచ్యువేషన్స్ ఏంటి, అనుకూలం కాని సిచ్యువేషన్స్ ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్తాను. ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ జెన్యూన్గా నిజాయితీగా మీకు తెలియజేయాలన్నది నా ఛానల్ యొక్క ఉద్దేశము, నా సంకల్పం కూడా. మీరు నాకు జస్ట్ సపోర్ట్ అందించండి. ఇక్కడ maltaలో ఏంది అంటే, ఇప్పుడు మన indiaలో స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో ఇవి ఉంటాయి చూసారా. సో వీటి టైపుల్ని ఇక్కడ రెండు డెలివరీ కంపెనీస్ అయితే ఉంటాయి ఫుడ్కి సంబంధించినవి. ఒకటి వోల్టు అండ్ బోల్టు. ఈ వోల్ట్ అంటే చూసారు కదా, ఇది మనం చేసేది వోల్టే కాబట్టి ఇప్పుడు నేను ఈ కోట్ వేసుకొని కూడా నేను వీడియో అయితే చేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, maltaలో ఈ డెలివరీ జాబ్ అనేది మనకు మన indiaలో స్విగ్గీ జొమాటో మనకు డైరెక్ట్ అకౌంట్ ఇచ్చి మనం చేసుకున్నట్టు ఉంటుంది. బట్ ఇక్కడ maltaలో అట్లా కాదు. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మనకు ఈ వోల్టు అండ్ బోల్టు వీళ్ళకు మధ్యలో ఒక ఫ్లీట్ అయితే ఉంటుంది. అదొక కంపెనీ టైప్ అన్నమాట. మనకు కార్డు వాళ్ళే ప్రిపేర్ చేసి ఇస్తారు వాళ్ళ కంపెనీ తరపున. అంటే ఫ్లీట్లు అంటారు. ఇక్కడ వందల రకాల ఫ్లీట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ maltaలో లైసెన్స్ తీసుకొని ఫ్లీట్లు చాలు చేసుకొని వాళ్ళ వాళ్ళ కింద పది మందిని పెట్టుకొని ఇరవై మందిని పెట్టుకొని వాళ్ళు ఇట్లా వాళ్ళ బిజినెస్ వాళ్ళు మనకు ఫ్లీట్లే salary ఇస్తుంది, వాళ్ళే మనకు కార్డ్ చేసి ఇస్తారు వాళ్ళ కంపెనీ త్రూ ద్వారా. మనకి ఎట్లా అంటే హవర్స్ బేస్డ్ salary ఇవ్వరు ఫ్రెండ్స్ maltaలో. ఎస్పెషల్లీ food delivery jobsకి hour based salary అసలే ఇవ్వరు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. మనకు salary ఎట్లా ఇస్తారంటే పర్సంటేజ్ ద్వారా ఇస్తారు ఫ్రెండ్స్. సో నేను సాలరీల గురించి చెప్పే ముందు ఫస్ట్ ఇంకో మ్యాటర్ చెప్తా. మీరు maltaలో డెలివరీ జాబ్ చేయాలనుకుంటే కొన్నింటికి స్టాండర్డ్ అయి ఉండాలి. మనకు చలికాలం వచ్చిందనుకో ఇటువంటి కోట్లు నాలుగు నాలుగు వేసుకోవాల్సింది ఉంటుంది, ఎందుకంటే చలి బీభత్సంగా పెడుతుంది, అదొకటి. అండ్ ఇక్కడ రూట్స్ అనేటి రోడ్లు చిన్న చిన్నగా ఇరుకు ఇరుకు రోడ్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది malta అనేది చిన్న ఐర్లాండ్ కదా. ఇది వాస్తవంగా మీరు ప్రపంచ పటంలో చూస్తే ఇట్లా జూమ్ చేసి చూసేంత వరకు malta అనేది కనిపించదు. అందుకని చెప్పేసి చిన్న కంట్రీ కాబట్టి రోడ్లు కూడా చిన్న చిన్న రోడ్లు ఉంటాయి, బిగుతుగా ఉన్నట్టే రోడ్లు ఎక్కువగా ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఇక్కడ వన్ వేలు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఒక రూట్లో పోయినామంటే మళ్ళీ ఇంకో రూట్లో వచ్చుడే ఉంటుంది, మళ్ళీ పోయిన రూట్లో మనం రావడం అనేది ఉండదు. ఎందుకంటే చిన్న చిన్న గలీలు చిన్న చిన్న రోడ్లు ఉంటాయి. మెయిన్ రోడ్లు మెయిన్ మెయిన్ రోడ్లల్లో మనము టూ వేలు ఉంటాయి, కానీ మ్యాక్సిమం అంటే ఎక్కువ శాతం వన్ వేలు అయితే ఉంటాయి. అది మనము ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అది ఇక్కడ రూట్ మ్యాప్ అయితే ఒకటి స్పెషల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు గూగుల్ రూట్ మ్యాప్ కాకుండా వేజ్ రూట్ మ్యాప్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో దాన్ని దాన్ని బేస్ చేసుకొని మనము ఆర్డర్స్ ఇవ్వడము తీసుకోవడము ఆ రూట్ మ్యాప్ని ఫాలో అవుతూ మనం చేయాల్సింది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈదురుగాలులు ఎక్కువ పెడతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈదురుగాలులు ఎక్కువ పెట్టినప్పుడు మనకు బైకు కొంచెం కేర్ఫుల్గా నడపడం అయితే ఉంటుంది. గంటకు వంద కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలులు పెట్టే డేస్ ఉంటాయి. సో ఇదొకటి. సో ఇవి ఏ పనిలో అయినా ఇబ్బందులు ఉంటాయి. మనం వాటికి తగ్గట్టు మనము అనుకూలంగా మనం మనం మన పనిని మనం చేస్తూ జాగ్రత్తగా చేసుకుంటూ పోవాలి. అదైతే మీరు అందరూ గమనించాల్సింది ఉంటుంది.
గవర్నమెంట్కి మనకి మధ్యలో ఉండేది ఫ్లీట్ ఫ్రెండ్స్. ఫ్లీట్ అంటే మనకు కంపెనీ టైప్ అన్నట్టు మనకు ఒక కార్డు చేసిస్తుంది. వాళ్ళ కంపెనీలో మనం వర్క్ చేస్తున్నట్టు వాళ్ళ కంపెనీ నేమ్తోని ఒక కార్డు, టీఆర్సీ కార్డు, మనం అందులో పనిచేస్తున్నట్టు ఆ కార్డులో మెన్షన్ అయితే ఉంటుంది. మనం ఆ కార్డు కూడా మనమే డబ్బులు కట్టుకోవాల్సింది ఉంటుంది. మన కార్డుకి సంబంధించి ఎవరు డబ్బులు కట్టరు. సో మనకు సాలరీస్ ఎట్లా ఇస్తారంటే ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి వందల రకాల ఫ్లీట్స్ ఉన్నాయని చెప్పిన కదా. సో ఇప్పుడు నేను ఒక నాలుగు రకాల ఫ్లీట్స్ గురించి చెప్తా ఎగ్జాంపుల్. మీరు క్లా క్యాల్కులేషన్ చేసుకోవచ్చు, ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా ఇస్తారు, బట్ ఇంచుమించు సుమారుగా అంతే ఉంటుంది. ఫ్లీట్ నెంబర్ వన్ ఫ్రెండ్స్, ఇది ఎలా ఉంటుంది అని అంటే మనకు సిక్స్టీ పర్సెంట్ ఇస్తారు, వాళ్ళు ఫార్టీ పర్సెంట్ తీసుకుంటారు. ఒకవేళ నువ్వు ఒక మంత్లో మంత్ మొత్తము రెండు వేల యూరోలు చేసినట్టయితే కనుక నీకు సిక్స్టీ పర్సెంట్ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ నీకు వస్తుంది, ఎయిట్ హండ్రెడ్ వాళ్ళు తీసుకుంటారు. అండ్ నీకు వచ్చే ట్వెల్వ్ హండ్రెడ్ లోపల నీకు సోషల్ సెక్యూరిటీ ట్యాక్స్ అనేది నీ దాంట్లోంచి నీకు సంబంధించిన ట్యాక్స్ వాళ్ళు నీ దాంట్లో నుంచి డిడక్షన్ చేసుకొని ఇస్తారు, కట్ చేసుకొని ఇస్తారు. అండ్ నువ్వు టూ థౌజండ్ చేసినట్టయితే కనుక నీకు టూ వన్ ట్వంటీ యూరోస్ పెట్రోల్కు వాళ్ళు ఇస్తారు. అండ్ బైక్ కూడా వాళ్ళే ఇస్తారు. ఆ బైక్ సర్వీసింగ్కు సంబంధించింది మెయింటెనెన్స్ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మేజర్గా ఏదైనా ప్రాబ్లం అయితే మాత్రం మన మీదనే నూకేయాల్సింది ఉంటుంది. సో మేజర్ ప్రాబ్లమ్ని వాళ్ళు తీసుకోరు. వాళ్ళ అంటే మనము జాన్ బుచ్ అంటే మనము మన ఇచ్చి మనము మనం ఏదైనా ప్రాబ్లం చేసినామంటే మనం వాళ్ళు రెస్పాన్సిబుల్ తీసుకోరు. ఆటోమేటిక్గా బైక్స్కి ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తే మాత్రం వాళ్ళు చూసుకుంటారు, సర్వీసింగ్ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మొబైల్ బిల్లు మాత్రం వాళ్ళు ఏమి ఇయ్యరు. దీ ఈ కంపెనీ వాళ్ళు టూ థౌజండ్ చేస్తే మాత్రము వన్ ట్వంటీ ఇస్తారు. Two thousand five hundred two thousand five hundred కన్నా ఎక్కువ చేస్తే వన్ ఫిఫ్టీ యూరోస్ పెట్రోల్కి ఇస్తారు. Two one three thousand three thousand కన్నా ఎబో చేస్తే వన్ ఎయిటీ యూరోస్ మాత్రం పెట్రోల్కి ఇస్తారు. పెట్రోల్ మనకు అంతకన్నా ఎక్కువే అవుద్ది, బట్ మనకు వాళ్ళు ఇచ్చేది అమౌంట్ ఇంత. అండ్ ఇందులో లీవ్ సాలరీలు, యాన్యువల్ లీవు, వీక్లీ ఇటువంటి ఏమి ఉండవు ఫ్రెండ్స్. మనకు నువ్వు ఎంత వేస్తే అంత, మళ్ళీ నువ్వు ఎన్ని గంటలు చేయి అన్ని గంటలు చేయి అనేది రూల్ ఏం లేదు. నువ్వు ఎన్ని గంటలన్నా చేసుకో, నువ్వు పన్నెండు గంటలు చేసుకో, ఇరవై నాలుగు గంటలు చేసుకో, అది నీ ఇష్టము, నీ మీద డిపెండ్ అయి ఉంటుంది. అందుకే చెప్పిన కదా నేను salary ఇంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పను అని చెప్పేసి. సో సిచ్యువేషన్ ఇట్లా ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నా. సో ఫస్ట్ ఈ ఫ్లీట్ అయిపోయింది కదా, ఇంకో ఫ్లీట్ సెకండ్ నెంబర్ ఫ్లీట్ గురించి చెప్తా ఇంకోరి. ఇంకో ఫ్లీట్ ఎట్లా అంటే ఫ్రెండ్స్, నువ్వు వారానికి ఏడు వందల యాభై రూపాయలు కంపల్సరీ నువ్వు వర్క్ చేసినావు అనుకో, వాళ్ళు సెవెంటీ థర్టీ ఇస్తారు ఫ్రెండ్స్ నీకు. సెవెంటీ పర్సెంట్ నీకు, థర్టీ పర్సెంట్ వాళ్ళకు. ఫ్యూయల్కి మాత్రం రూపాయి ఇయ్యరు వాళ్ళు. నీకు ఒక సిమ్ కార్డ్ అయితే ఇస్తారు, సిమ్ కార్డులో నువ్వు బ్యాలెన్స్ వేసి ఇస్తారు. సిమ్ కార్డు అన్న సిమ్ కార్డు గురించి ఎందుకు చెప్తున్నావు అని చెప్పేసి మీరు అడగచ్చు నాకు. ఫ్రెండ్స్ నేను ఒక చెప్తా, నేను లాస్ట్ మంత్లో నాకు సిమ్ కార్డ్ బిల్లే ఎయిటీ నైన్ యూరోస్ వచ్చింది. ఎట్లా అంటే మనకు ఇక్కడ ఫారినర్స్ వస్తారు, డెలివరీ ఇప్పుడు ఫారినర్స్ వస్తారు, ఫారినర్స్ ఆర్డర్ పెడతారు. సో మనకి ఇంటర్నేషనల్ నెంబర్ పడుతుంది అందులో, మనము వాళ్ళకి కస్టమర్కి మనం కాల్ చేయాల్సింది ఉంటుంది కదా. సో కాల్ చేయాల్సింది ఉంటుంది అంటే ఇప్పుడు మనకు ఇక్కడ malta లో ఉంటే మనకు ఫ్రీగా కాల్స్ పోతాయి వస్తాయి, మనం బిల్స్ కట్టుకుంటాము. సో ఇంటర్నేషనల్ కాల్స్ పోయినప్పుడు అప్పుడు ఎట్లా అంటే నీకు అమౌంట్ ఎక్స్ట్రా అనేది పడుతుంది అన్నట్టు. వన్ మినిట్కు ఫైవ్ యూరోస్ కూడా పడుతుంది, టెన్ యూరోస్ కూడా పడుతుంది, డిపెండ్స్ ఆన్ the కంట్రీని బట్టి. ఏ కంట్రీకి చేస్తున్నావో ఆ కంట్రీ ఇస్తా ఛార్జ్ అయితే వాళ్ళు కంపెనీ వాళ్ళు ఛార్జ్ చేస్తారు. సో అందుకని చెప్పేసి కొన్ని కంపెనీలు సిమ్ కార్డు కూడా ఫ్రీగా ఇస్తుంది. సో చెప్పాను కదా, సెవెంటీ థర్టీ ఇస్తారు. వారానికి ఏడు వందల యాభై రూ యూరోస్ కంపల్సరీగా చేస్తే, ఏడు వందల యాభై రూపాయల కన్నా తక్కువ చేస్తే సిక్స్టీ ఫార్టీ ఇస్తారు వాళ్ళు కూడా. అండ్ బైక్ బైక్ సంబంధించింది ఫ్యూల్ మాత్రం ఏమి ఇయ్యరని చెప్పిన కదా, బైక్ మాత్రం వాళ్ళే ఇస్తారు, వాళ్ళదే ఉంటుంది. బైక్ సర్వీసింగ్ మెయింటెనెన్స్ అంతా వాళ్ళదే ఉంటుంది. అండ్ <clears throat> leave salary అయితే వీళ్ళు కూడా ఏమి ఇయ్యరు ఫ్రెండ్స్, మనకు లీవ్ సాలరీకి వాళ్ళకు సంబంధం లేదు. నువ్వు ఎంత వేస్తే అంత, నువ్వు ఎంతన్నా చేసుకో, నువ్వు ఎన్ని గంటలన్నా వేయు, నీవు చేసిన పనిలో నీకు వచ్చే అమౌంట్ నీకు ఎంత అనేది పర్సంటేజ్ క్యాల్కులేషన్ చేసి ఇస్తారు వాళ్ళు. ఇందులోంచి కూడా వాళ్ళు నీ ట్యాక్స్ సోషల్ సెక్యూరిటీ అనేది నీ కంపెనీ నీ దాంట్లో నుంచే కట్ చేసుకొని వాళ్ళైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకొక ఫ్లీట్ వచ్చేసి ఎట్లా ఉంటుందంటే ఆ ఫ్లీట్లో నీకు వారానికి వన్ ట్వంటీ యూరోస్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు ఫ్రెండ్స్. వన్ ట్వంటీ యూరోస్ వాళ్ళకి ఇవ్వాలి, నువ్వు ఎంతన్నా చేసుకో ఇక నీకు వాళ్ళకి సంబంధం లేదు. Weekly weekly one twenty euros వాళ్ళకి ఇచ్చేయాలి. నీకు నువ్వు వెయ్యి వేసుకుంటావా, రెండు వేలు వేసుకుంటావా, ఐదు వేలు వేసుకుంటావా అది నీ ఇష్టం. అంటే ఐదు వేలు అంటే అంత పోదు, బట్ నేను ఎగ్జాంపుల్ అట్లా చెప్తున్నా. మూడు వేలు చేసుకుంటావా, రెండు వేలు చేసుకుంటావా అది నీ ఇష్టం. అండ్ ట్యాక్స్ ఆ వన్ ట్వంటీ యూరోస్లో వాళ్ళే ట్యాక్స్ కట్టేస్తారు, నీకు కార్డు ఇచ్చేసిస్తారు, వాళ్ళ కంపెనీ త్రూ ద్వారా కార్డు ఉంటుంది. నీకు మొబైల్ సిమ్ కార్డు కూడా ఇస్తారు వాళ్ళు. ఫ్యూయల్కు మాత్రం ఇయ్యరు, బైక్ వాళ్ళదే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈ కంపెనీ ఇట్లా ఉంటుంది అన్నమాట. అండ్ ఇంకో కంపెనీ వచ్చేసి ఎట్లా అంటే నీకు <clears throat> bike ఇస్తారు వాళ్ళు, పెట్రోల్ పెట్రోల్కు త్రీ హండ్రెడ్ యూరోస్ ఇస్తారు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఇస్తారు మనకు. టూ థౌజండ్ చేస్తే ఫిఫ్టీ మనకు, వన్ థౌజండ్ మనకు, వన్ థౌజండ్ వాళ్ళకు, అందులో అందులోంచి మనకు ట్యాక్స్ కట్ చేస్తారు. అండ్ ఈ రకమైన ఫ్లీటు వీళ్ళు మొబైల్కు మొబైల్ బిల్లు మొబైల్ బిల్లు అయితే ఏమి ఇయ్యరు. సో ఇటువంటి ఫ్లీటు ఉంది, ఇదొకటి. ఇట్లా చాలా రకాల ఫ్లీట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకటి కాదు రెండు కాదు వందల రకాల ఫ్లీట్స్ ఉన్నాయి. బట్ ఒక్కొక్కళ్ళది ఒక్కోలాగా ఉంటుందని చెప్పేసి నేను చెప్తానే ఉన్నా కదా. అయితే ఫ్రెండ్స్ ఈ ఫ్లీట్లు ఎట్లా అంటే మనం చేసే పనిలో మనకు వచ్చే ఆదాయంలో మనకు పర్సంటేజ్ అయితే తీసుకు తీసుకుంటారు, మనకు ఇస్తారు. అంతేగాని నీకు సపోజ్ ఎక్కడైనా ఫైన్లు పడ్డాయి అనుకో, ఆ ఫైన్లకు మాత్రం వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉండదు. నువ్వు నువ్వు నీ ద్వారా వచ్చిన ఫైన్స్ మాత్రం నువ్వే కట్టుకోవాల్సింది ఉంటుంది. ఇప్పుడు ఒకటి ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ఇప్పుడు ఇక్కడ maltaలో వందకి తొంభై తొమ్మిది శాతం రెస్టారెంట్ల దగ్గర పార్కింగ్ ప్లేస్ అసలే ఉండదు ఫ్రెండ్స్. ఇది మాత్రం పక్కా చెప్తున్నా. నీకు ఎక్కడైనా పుసుకన నువ్వు ఎల్లో లైన్లో పెట్టినావు అనుకో పార్కింగ్, నువ్వు కంపల్సరీ పెట్టాల్సిందే ఉంటుంది, తప్పది. చెప్పినా కదా పార్కింగ్ ప్లేస్లు మ్యాక్సిమం అయితే ఉండదు, చిన్న చిన్న రోడ్లు కాబట్టి. కంపెనీ వాళ్ళు మనకు పే ఎంత, ఎన్ని కిలోమీటర్లకు ఎంత పే ఇస్తారని చెప్పేసి నేను ఈ వోల్ట్ యాప్లో అయితే చూపిస్తాను. ఒకసారి చూడండి, నా వోల్ట్ యాప్ ఒకసారి ఓపెన్ చేసిన, ఇందులో ఫైనాన్స్లోకి వెళ్దాం. ఎంత అమౌంట్ అయితే మీకు డైరెక్ట్గా మేము చూపిస్తున్నా, ఇంత ఒరిజినల్గా ఎవరు చూపెట్టారు. ఇప్పుడు ఇవన్నీ కనిపించేటివి అన్నీ మనకు పదిహేను రోజులకు ఒకసారి పే అవుట్ అయితే ఉంటుంది. వీటన్నిటిని చూసుకోవచ్చు మనము. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఒక పదిహేనో డేట్ నాడు ఎంత చేసింది, పద్నాలుగో డేట్ నాడు, పదమూడో డేట్ నాడు, పన్నెండో డేట్ నాడు మనం ఎంత చేసినామని చెప్పేసి ఇందులో మొత్తం అయితే క్లియర్గా ఉంది. సో ఇందులో పోయి ఓపెన్ చేసి చూస్తే మనకు ఇక్కడ కిలోమీటర్స్కి నీకు ఎంత, ఎన్ని కిలోమీటర్లకి నీకు ఎంత కాంపెన్సేషన్ వచ్చిందని చెప్పేసి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసింది అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ చూడండి, నాలుగు పాయింట్ యాభై తొమ్మిది కిలోమీటర్లకు మనకు మూడు యూరోల నలభై ఐదు పైసలు వచ్చినాయి. టైము తొ తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలకు. సో మనకు అన్ని టైంలలో ఇదే అమౌంట్ వస్తుందని చెప్పేసి, కాంపన్సేషన్ వస్తుందని చెప్పేసి కూడా మనం అనుకోవద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని డేస్లల్లో మనకు మనకు పీక్స్ టైం అయితే ఉంటుంది. పీక్స్ టైంలో కొంచెం ఎక్కువ రావచ్చు, నార్మల్ టైంలో కొంచెం తక్కువ రావచ్చు, కొంచెం అంత డిఫరెంట్ అయితే ఉంటుంది. బోనస్ టైం కూడా ఉంటుంది. సో నేను మీకు వేరేది కూడా ఇంకో డేస్ కూడా ఇంకో డేట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో మీరు వీటిని చూస్తే మీకు ఇంత క్లియర్గా మీకు ఎవరు చూపించరు, మీకు అర్థమైపోతుంది. అండ్ ఈ కిలోమీటర్ డిస్టెన్స్ అనేది మీకు ఎట్లా ఇస్తారంటే, ఇప్పుడు మీ ఊరు నుంచి మీరు ఆర్మూర్లో డెలివరీ తీసుకోవాలి, నిజామాబాద్లో పోయి ఆర్డర్ ఇవ్వాలి, డెలివరీ ఇవ్వాలి అని చెప్పేసి ఉన్నదనుకో, మీకు మీ ఊరు నుంచి ఆర్మూర్, ఆర్మూర్ నుంచి నిజామాబాద్కి ఎన్ని కిలోమీటర్లు అవుతుందో అన్ని కిలోమీటర్ల కాంపన్సేషన్ అనేది ఇక్కడ ఇస్తారు. మళ్ళీ నిజామాబాద్ నుంచి మీరు మీ ఇంటికి రావాలి రావాలి అని అంటే దాని గురించి అయితే ఇందులో కాంపన్సేషన్ అయితే ఉండదు. మీరు అక్కడ నుంచి మీకు ఇంకా వేరే డెలివరీ పడితే మీకు అట్లా క్యాలిక్యులేషన్ అవుతూ ఉంటుంది. సో ఇది మాత్రం మీరు అబ్జర్వ్ చేసి దృష్టిలో పెట్టుకోవాల్సింది ఉంటుంది ఫ్రెండ్స్. సో మీకు ఎగ్జాంపుల్గా మీ నేను వీటి గురించి అయితే చెప్పిన, ఇంకా మీకు ఇంకా ఓవర్గా ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీకు కింద బిలో కామెంట్ చేయండి, నేను వాటన్నిటికి కూడా నేను రి రిప్లై అనేది ఇస్తాను. మీ ఆదరణ, మీ సపోర్టు, మీ యొక్క అభిమానం నా నాకు పైన ఉంటే ఖచ్చితంగా నేను మునుముందు మంచి మంచి వీడియోస్, ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ నేను ఖచ్చితంగా చేస్తా. ఇంకా నలుగురికి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ నేను ఖచ్చితంగా ఇస్తాను. Love you all, bye bye, జై హింద్.